అంతర్జాతీయ నృత్య దినోత్సవం. అంతర్జాతీయ నృత్య దినోత్సవం 1982లో యునెస్కో సంస్థ అయిన ఎన్జిఓ యొక్క ఇంటర్నేషనల్ dance కమిటీచే ప్రారంభించబడింది. ఈ దినాన్ని ప్రతి సంవత్సరం ఏప్రిల్ 29న జరుపుకుంటారు. ఈ రోజున జరుపుకోవాలనే సూచనని ఇంటర్నేషనల్ dance కమిటీ ఇచ్చింది. 1760లో ప్రచురించబడిన ప్రముఖ రచన లెటర్స్ సర్లా dance యొక్క రచయిత, ఆధునిక నృత్య నాటికల సృష్టికర్త అయిన జీన్ నోవెర్రీ యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ రోజుని అంతర్జాతీయ నృత్య దినంగా ప్రకటించారు. ఈ రోజు యొక్క లక్ష్యం నృత్య కళారూపం యొక్క ప్రపంచీకరణను ఛేదించడానికి, అన్ని రాజకీయ, సాంస్కృతిక, జాతి అడ్డంకులు అధిగమించడానికి, సాధారణ భాషలో గల నృత్య రీతులు గల ప్రజలందరినీ ఒకే చోటికి తేవడానికి కృషి చేయడం. ప్రపంచ నృత్య కూటమి, దాని నృత్య కమిటీ ఈ రోజుని ప్యారిస్లోని యునెస్కోలోనూ ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారు. నాట్యం ఆంగ్లంలో dance అంటారు. ఇది ఒక ఫ్రెంచ్ పదం డాన్సర్ నుండి ఉద్భవించింది. సాధారణంగా సంగీతానికి పరవశమై శరీరంలో ఏర్పడే కదలికలు లేదా లయబద్ధ సంగీతానికి శరీరం లయబద్ధంగా కదలడం అని చెప్పుకోవచ్చు. భారతదేశంలో ప్రాచుర్యంలో ఉన్న నాట్య నృత్య రీతులను భారతీయ నాట్యం లేదా భారతీయ నృత్యం అంటారు. భారతదేశంలో అనేక నాట్య రీతులు కానవస్తాయి. శాస్త్రీయంగా చూస్తే ప్రతి రాష్ట్రంలోనూ సాంస్కృతిక నాట్యాలు ఉన్నాయి. అలాగే బాలీవుడ్లో నాట్యం ప్రత్యేకత సంతరించుకొని ప్రపంచవ్యాప్తంగా అభిమానాన్ని చూరగొంటోంది. భారతీయ నాట్య రీతులు అనేక విధాలు. వీటిని ప్రధానంగా రెండు విధాలుగా వర్గీకరించవచ్చు: సంప్రదాయ నృత్యాలు లేదా శాస్త్రీయ నృత్యాలు. రెండోది జానపద గిరిజన నృత్యాలు. ఇవే కాకుండా ప్రస్తుతం అన్ని రీతులను ప్రధానంగా పాశ్చాత్య దేశీయ విధానాలను మేళవించి రూపొందించిన నృత్య విధానాలు ప్రస్తుతం జనాదరణ కలిగి ఉన్నాయి. సినిమా రంగంలో అయితే ఇవి ప్రముఖమైన స్థానాన్ని ఆక్రమిస్తున్నాయి. వీటిని ఆధునిక నృత్యాలు అంటారు.
ధణ కుందత్త రే కిణత కుందత్త రే కిణత తత్త రే కిణత ధణ కుందత్త రే కిణత కుందత్త రే కిణత తత్త రే కిణత ధణ కుందత్త రే కిణత తం కిడతక తరి కిడతం ధణ కుందత్త కుందత్త రే కిణత తం తక్ కిడతక తరి కిడతం ధణకుందత్త కుందత్త కుందత్త రే కిణత తం తక్క ధిక్కు కిడతక తరి కిడతం. నౌమి సతం నటేశ ప్రథమసూతం నౌమి సతం నటేశ ప్రథమసూతం నౌమి సతం.
తనన తిల్లాన తిల్లాన నద్రదేభీం నాద్రదీం నాద్రదీం నాద్రధీం తనన తిల్లాన తిల్లాన నాద్రధీం నాద్రధీం నాద్రదీం నాద్రధీం తనన తిల్లాన తిల్లాన నాద్రధీం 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 తనన తిల్లాన తిల్లాన నాద్రధీం నాద్రధీం నాద్రదీం నాద్రదీం తనన తిల్లాన తిల్లాన నాద్రధీం ధీం నాద్రధీం నాద్రధీం.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.